We're dreaming in the dark. We are nothing more than dust. You search but you stay lost. Search but you stay lost. We are reaching for the stars, but we're making this too hard. And I wonder where you are. Mysterious, that's the part you always show. 'Cause you're too curious. Maybe you should take it slow. Mysterious, that's the part you always show. 'Cause you're too.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా చిన్నాన్న వాళ్ళ గృహప్రవేశం మార్నింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి నాకు vadibiyyam అయితే పోసారనమాట మా చిన్నాన్న వాళ్ళు. ఇంకా ఈ వీడియోలో అయితే మొత్తం అదంతా ఉంటుందన్నమాట, vadibiyyam ప్రాసెస్ అంతా. ఇక్కడ అయితే అంతా రెడీ అయిపోయి నిల్చుకొని ఉన్నాను నేను ఇక్కడ చిన్నాన్న వాళ్ళ ఇంట్లో. ఇంకేంటంటే మా చెల్లెలు వీళ్ళంతా వస్తే ఇంకా అంటే స్టార్ట్ చేద్దాము అని అనేసి అంటూ ఉన్నారు ఇక్కడ
కుడికాలు పెట్టి కూర్చో.
అయితే అందరూ. ఇంకా నన్నైతే మా పిన్నమ్మ ఇక్కడ కుడికాలు ముందు పెట్టి కూర్చోమ్మా అని అన్నారు. ఎందుకంటే నాకు వచ్చేసి ఇది కొంచెం కొత్త అనమాట, ఫస్ట్ టైం అనుకోండి, నాకు తెలియదు అంతగా. అందుకని కుడికాలు ముందు పెట్టి కూర్చోమ్మా అని అంటే ఇంకా సరే అని చెప్పేసి అక్కడే ఉన్నాను. మళ్ళీ మా పిన్ని వాళ్ళు వచ్చేసి ఉండు ఇంకా అందరు రానివ్వు అని అనేసి మా పిన్ని వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు.
అట్లా తీసుకో మే కొంగు అట్లా తీసుకో.
ఇక్కడ మా పిన్ని వచ్చేసి నా పక్కనే వచ్చి కూర్చుందనమాట. ఇంకా మా పెద్ద చెల్లెలు వచ్చి ఈ అమ్మకు కూడా పెట్టండి అంటే మా పిన్నికి కూడా పెట్టండి వడిబియ్యము అని చెప్పేసి జోకేసింది.
మొగానికి పెట్టి ఫస్ట్ ఫస్ట్ మొగానికి పెట్టి మళ్ళీ లాస్ట్ కాళ్ళకు పట్టి.
ఏంటంటే అందరూ చాలా మంది వచ్చారనమాట, అంటే బంధువులంతా. ఇక్కడ మా చెల్లెలు అంటే అందరినీ కామెడీ చేస్తుంది. ఆ సైడు నానమ్మ అయితే కూర్చున్నారనమాట. ఆమెని ఇదిగో ఆమె ఉంది కదా అన్ని చెప్తాదిలే, ఎందుకు మీరెందుకు టెన్షన్ పడతారు అని చెప్పేసి అనడము. ఇంకా మా పిన్ని నువ్వు చెప్పు పిన్ని ఇంకా ఏమన్నా ప్రాబ్లం ఉందా అని అనేసి ఇంకొక పిన్నిని చెప్పడము. ఇలా అందరితో కొంచెము మా చెల్లెలైతే కామెడీగా ఉంటుందన్నమాట. ఇంకా అందరూ ఒకే చోట కలిసేసరికి ఇంకా ఎక్కువైపోయినాయి అక్కడ నవ్వులైతే.
My darling dear, you're never here. When I'm in pain, you hide and disappear. Like shadows in the
చేతులు కట్టి ఇదో ఈడ దొరుకుంది ఈడ. ముక్కు కింద, ముక్కు కింద, ముక్కు కింద కనిపెట్టు.
విన్నారు కదా మా పెద్ద చెల్లెలు, ఇంకా కొంచెం పట్టించు పిన్ని అని అంటే సరిపోతుందిలేమ్మా అని అనేసి మా పిన్ని అంటే, ఇంకా ఉంది తెరపక్కడ కనిపించకుండా అంతా సరిగ్గా పట్టించల్లా, ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ ఉండకూడదు అని అనేసి పెద్ద చెల్లెలు చెప్తూ ఉంది ఇక్కడ.
తీసుకెళ్ళినారా
Atmosphere, charting the stratosphere. Yeah. I prayed for you and kept you near. And
ఎట్లా ఇంకొకసారి చూపి పిన్ని. పిన్ని విద్యా పిన్ని ఇంకొకసారి చూపివా?
ఇక్కడ పసుపంతా ఇంకా మూతి దగ్గర అంతా ఉంది కదా, కొంచెం తుడుచుకో అనేసి మా పెద్ద ఇంకొక పిన్ని చెప్తూ ఉంది. మా చిన్న చెల్లెలు ఇంకొకసారి చూపించు పిన్ని ఎట్లా అని అంటే మా పిన్ని చూపిస్తుంది అనమాట అక్కడ.
hopes you chase away my fears. I'm on my own, you made it so, and now I'm chasing nightmares. I used to run with you through the great big leaves, laugh at you when you laugh at me. Hope for us because I believe the home was just you and me. I thought you were the one for me, that's why I gave you everything. Held you close by the stormy seas. Oh, you meant the world to me.
Phone చేసి ఇక్కడ రామే. నువ్వే మాట్లాడు.
ఏమని చెప్పాలా ఫోన్ చేసి?
కాళ్ళు ముక్కాలంటే అన్ని రాళ్ళంటాడు.
ఆయప్ప నాకెందుకు అని అంటాడు.
నాన్నకి కాల్ చేయమని చెప్పి మా పిన్ని చెప్పిందనమాట చిన్న చెల్లెలకి. ఆ, షాప్లో పని చేస్తున్నాడేమోలే పిన్ని, మళ్ళీ ఏమన్నా అంటాడేమో అనేసి అంటే మా పెద్ద చెల్లెలు వచ్చి కాళ్ళు ముక్కడానికే కదా వాట్సాప్లో పెడితే సరిపోతుంది అని అనేసి మా పెద్ద చెల్లెలు అంటుంది. ఇక్కడ ఇంకా పిన్ని ఫార్మాలిటీస్ అన్ని అంటే పసుపు పూయడము, తర్వాత ఇక్కడైతే పసుపు తా పసుపు దారం ఉంటుంది కదా, అదైతే మెడలో కడుతున్నారు. అంటే ఫైవ్ డేస్కి లేదంటే త్రీ డేస్కి అలా తీసేయచ్చు అంట దాన్ని.
పిన్ని పదహైదు నిమిషాలు పడుతుంది మా అంటున్నాడు.
ఒకటి చాలెక్క, అవి మళ్ళీ ఇప్పుకోవద్దు.
ఎన్ని ముళ్ళు వేసినావు పిన్ని?
ఆ పూలు పెట్టించుకోమే.
అంటే ఫస్ట్ vadibiyyam పోసేటప్పుడు ఇలా కట్టుకోవాలంట. ఇంక ఇక్కడ మా పిన్ని కడుతూ ఉంటే ఆ అందరూ చెప్తున్నారనమాట, అలా కట్టు ఇలా కట్టు అని అనేసి. మా చెల్లెలు వచ్చి మూడు ముళ్ళు వేస్తున్నావు పిన్ని నువ్వు అని అనేసి మా చెల్లెలు అంటుంది, పెద్ద చెల్లెలు.
వంచు వంచు, నీకు ఎంత ఎంత అయితే ఉందో కక్షకు వంచు
నీకే నొప్పులు వస్తున్నాయా?
వంచు.
అది మే చాలా ఉంది మే కక్ష మొత్తానికి.
ఇంకా ఇక్కడైతే పూలు పెడుతూ ఉంటే మా పెద్ద చె- చిన్న చెల్లెలు చెప్తుంది, ఆహ్, నీకెంత కక్ష ఉంటే అంత గట్టిగా అంటే పిన్ను పెడుతుంది కదా, అది నవ్వుకుంటూ అంటూ ఉంది మా పిన్నిని. అది గట్టిగా ఇలా పెట్టేటప్పుడు అంటే కింద పడిపోకూడదు కదా అని చెప్పి టైట్గా గుచ్చుతూ ఉన్నప్పుడు నాకు తగ్-, గుచ్చుకుంది, అందుకు నీకు చాలా కక్ష ఉంది అని అనేసి కామెడీ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాడు అక్కడ చిన్నోడు చాలా ఏడుస్తున్నాడు అనమాట, పక్కనే కూర్చోన్నాడు. మా చి-, మా పిన్ని వాళ్ళంతా వాడిని ఏం రా నొప్పులు ఏమన్నా వస్తా ఉన్నాయా, ఎందుకు ఏడుస్తున్నావు అని అనేసి అంటూ ఉన్నారు. ఇక్కడ గాజుల దగ్గర కూడా ఏంటంటే నా, మా పిన్ని నన్ను అడిగింది, నీకు ఏ సైజ్ సరిపోతుంది అని అనేసి. నేను టూ సిక్స్ తీసుకో పిన్ని అని అనేసి అంటే టూ సిక్స్ అమ్మా అని అనేసి అంది. అంటే నాకు నార్మల్గా టూ ఫోరే పడుతుంది, కానీ ఏంటంటే నాకు వచ్చి, ఆ, కొంచెం ఫ్రీగా ఉండాలా, ఆ, టైట్గా అతుక్కొని ఉంటే నాకు నచ్చదనమాట. అందుకు టూ సిక్స్ తీసుకునేసే పిన్ని అని అన్నాను. అదే మా పిన్ని అంటుంది టూ ఫోర్ తీసుకొని ఉంటే కష్టం కదరా ఎక్కించడానికి అని అనింది. టూ ఫోర్ కూడా ఈజీగా ఎక్కుతుంది పిన్ని, కానీ ఏంటంటే నాకు ఈ టైట్గా ఉంటుంది చేతులకు ఖర్చుకున్నట్లుగా అని చెప్పి నేను టూ సిక్స్ తీసుకుంటాను అని అనేసి అన్నాను.
Oh, you meant the world to me.
ఇక్కడ చిన్న చెల్లెలు వీడియో తీసుకుంటూ బ్యాక్ ఏమో వెళ్ళినట్లుగా ఉంది. అక్కడ ప్లేట్లు అవి ఇవి ఉంటాయి కదా, వాటిని అట్లాగే తొక్కేసింది. ఏ ఎవరాడా అని అనేసి అంటూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, చిన్నోడైతే చూడండి ఇంకా ఎట్లా సతాయిస్తాడో, అదిగో ఏడుస్తూనే ఉన్నాడు, రామా ఇంటికి పోదాం, రామా ఇంటికి పోదాం అని అనేసి. ఇంక ఇక్కడ అంతా కడుతూ ఉన్నారు.
ఆమె జడ కట్టారు మళ్ళీ కష్టమవుతుంది. ముందు ఎక్కువ ఉంది జడ, మాకు కొంచెం ఏమంటే ఇయ్యదు జడ.
చిన్న చెల్లెలు ఆ, అంటే జడ కొంచెము పొడవుగా ఉంది కదా, జడకు కట్టేశారు మీరు టెన్షన్లో, ముందే ఎక్కువ ఉంది నాకు ఇమ్మంటే ఇవ్వదు అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. వీళ్ళైతే ఏం కట్టినారో ఏమో తెలియదు కానీ అసలు నేను వీడియో చూస్తుంటే చూ-, అంటే నాకు కనిపిస్తుంది వెనకాల ఎట్లా కట్టినారు అని చెప్పేసి. చాలా అంటే రెండు బ్లౌజులేమో అటాచ్ చేశారు. ఫస్ట్ నాకు అంతగా అనిపించలేదన్నమాట. అంటే కొంచెం టైట్గా అట్లా అనిపించింది. ఎందుకంటే నాకు అంత పెద్ద తెలీదు. మళ్ళీ ఈ పిన్ని వాళ్ళిద్దరు కట్టేసి అదిగోండి అలా చెక్కి పెట్టేశారు. మళ్ళీ మా ఇంకొక పిన్ని వచ్చింది, చాలా నీట్గా కట్టిందనమాట. ఇంకా ఆ పిన్ని అయితే ఎందుకు ఇదంతా ఇట్లా కట్టినారు అని చెప్పేసి బాగా క్లీన్గా కొంచెం లూజ్ వదిలి చూడుమ్మా నీకు ఎట్లుంది ఏమి అని చెప్పేసి ఇక్కడైతే ఇంకొక పిన్ని కడుతూ ఉంది చూడండి. అంత అదైతే ముడి అయితే టైట్గా వేసేసారు, ఇంకా అది రాలేదు, అందుకని అలాగే తోకలాగా పెట్టేసింది. అంటే పిన్ని వచ్చి దాన్ని లోపలికి చుట్టేసింది. అది ఏమంటే కొంచెం బియ్యం ఎక్కువైపోయేసరికి అది కొంచెం వెనకాల లూజ్ అయిపోయి కిందికి వచ్చేసింది అనమాట. వెనకాల తోకలాగా పడిపోయింది. మళ్ళీ ఆ తర్వాత మా అవ్వ వాళ్ళ ఇంట్లో సెట్ చేసుకునేసినాము.
నేను పెట్టించుకోక వాళ్ళతో నేను
ఇవాళ పండుకుంటున్నావు, ఇప్పుడు పండు పెట్టుకుంటావా? పడుకో అంటున్నావు.
విజయపిన్ని కొంచెం ముందుకు రావా?
కుంకుమ ఇంకా ఇంకా వేసి కొబ్బరి నూనె రేకులో పెట్టింది. ఏమో
బయటకి ఎత్తావు ఏమక్కవని.
నాకు ఇక్కడైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది. ఇంకా చిన్నోడు ఏడుస్తూ ఉంటే నా వల్ల కాలేదనమాట. వాడిని చూస్తూ ఉంటే మా పిన్ని వచ్చి నువ్వు పెట్టించుకోమే వాడితో ఏం కానీ అని అనేసి అనింది. అంటే మా చెల్లెలు ఉంది కదా, చిన్న చెల్లెలు, చూసుకుంటుందిలే అన్నట్లుగా అనింది. ఇంక ఇక్కడ బియ్యం పోసేస్తూ ఉన్నారు. ఆ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చేసి కాళ్ళు మొక్కి ఎవరైతే ఇళ్ళకి పిలుస్తారో వాళ్ళ ఇంటికైతే వెళ్ళి ఆ vadibiyyam అనేది పెట్టించుకోవాలన్నమాట.
ఐదు సార్లు పెట్టు మీ సౌభాగ్య. ఇట్లా పిడికెడు తీసుకొని ఓసారి తీసుకొని ఐదు సార్లు పెట్టు.
ఒక పాట తీసుకొని
ఓ బిల్గ తీసుకుని ఐదు సార్లు
ఒక్క తీరే ఐదు సార్లు పెట్టు. ఐదు కుప్పలు పెట్టు. ఒక్క పిడికెడు మే.
ఆమెకి తెలుదులేండి పాపం.
ఉన్నీళ్ళు తీసుకున్నాం, ఐదు సార్లు పెట్టు. ఐదు సార్లు పెట్టు. ఆ, అంతే
అంతేలేమ్మే, సరిపోతుందిలే.
ఇక్కడ బియ్యం అంతా పోసిన తర్వాత మళ్ళీ ఐదు సార్లు పెట్టాలని పెట్టమని చెప్పారు. నాకు తెలీదు, ఒకేసారి తీసుకొని అంటే ఒక్కొక్కసారి తీసుకొని ఐదు సార్లు పెట్టలేమో అనుకుని ఒకేసారిగా తీసుకొని అలాగే ఒక కుప్ప పెట్టేసేసరికి అలా కాదు అని అనేసి అనింది మా చెల్లెలు. మీకు తెలీదులేండి అని అనేసి మా పెద్ద చెల్లెలు అంటుంది.
తిరుగా పట్టుకో. ఈడ కొంచెం లూజ్ ఉంటుంది.
అది వదిలేయి, నీ వల్ల లేయడానికి కాకపోతే నేను లేపుతానులే అని అనేసి ఇంకా పిన్ని అంటుంది. ఇక్కడ అందరూ పిన్ని వాళ్ళే. అక్కడ గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, గ్రీన్ రెడ్, తనొక్కరే నానమ్మ అన్నమాట. ఇంకా అలా పైకైతే లేసేసాము. టైట్గా పట్టుకో, కింద పడిపోకూడదు బియ్యం అనేది అనేసి ముందుగానే భయం పెట్టేశారు. నాకైతే నిజంగా చాలా భయం అయిపోయింది, ఎక్కడ కింద పడుతుందో అని అనేసి.
అందుకని గట్టి గట్టిగా అలాగే పట్టుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఇంటి దేవుడు ఆహ్, దేవుడికి మొక్కున్న తర్వాత ఆహ్, మళ్ళీ ఆహ్, ఆహ్, చిన్నాన్న వాళ్ళ కాళ్ళకి ముక్కో, ఆహ్, ఫస్ట్ వాళ్ళే కదా vadibiyyam పెట్టింది, వాళ్ళకి ఆహ్, తాంబూలం ఇచ్చి కాళ్ళు ముక్కో అని చెప్పారు. ఇంక ఇక్కడ నేనైతే ఆహ్, ముక్కుంటూ ఉన్నానన్నమాట దేవుడిని. ఇంకా ఆ తర్వాత మళ్ళీ చిన్నాన్న వాళ్ళని అందరికీ ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి కాళ్ళు మొక్కుకొని ఆహ్, అంటే పెద్దవాళ్ళు కదా ఆశీర్వాదాలు తీసుకోవాలన్నమాట అలా.
ఫోటో అది.
మీ నాయన తాంబూలం లేదా?
ఇక్కడ పెద్ద చెల్లెలు వచ్చి నాన్న వచ్చేసరికి మా నాన్నకు తాంబూలం లేదు అని అనేసి అంటుంది.
తాంబూలం అవతల
ఉన్నాయిలే అని చెప్పి మా పెద్ద మా పిన్ని వచ్చి ఇచ్చిందనమాట. ఇక్కడ ఏమంటే పూలు పడిపోతున్నాయని మా పిన్ని సెట్ చేస్తూనే ఉంది. ఇంకా మా చెల్లెలు లేట్ అవుతుందని చెప్పి వంగు వంగు తొందరగా కాళ్ళు ముక్కు అని అనేసి గట్టిగా అరుస్తుంటే చిన్న చెల్లెలు ఈమెతో చాలా కష్టమే అని మా చిన్న చెల్లెలు అంటుంది.
మే జంట వచ్చినారు, మే జంట జంట వచ్చినారు, పక్కకు రా.
జంట వచ్చినారా?
ఇక్కడ ఈ చిన్నాయన పిన్ని స్పెక్స్ పెట్టుకున్నారు కదా, ఆ చిన్నాయన ఆ పిన్ని ఎప్పుడు ఎక్కడున్నా ఇద్దరు ఒకే చోట ఉంటారనమాట. అందుకు జంట వచ్చినారు, ఉండు ఉండు వాళ్ళని పక్కకు రా వీడియో తీయాలా అని అనేసి ఇంకొక పిన్ని చెప్తుంది.
ముక్కద్దు, చెవు పెట్టు.
ముక్కలు పెద్దలు మెంటలే ఉన్నా.
ఏంది నువ్వు ఇచ్చావు?
నువ్వు లేకోకుంటే వండుకోవచ్చు.
ఇక్కడ ఇంకొక పిన్ని అన్నమాట. ఎందుకు కాళ్ళు ముక్కేది వద్దు అని అనేసి ఆ పిన్ని అంటుంటే, చిన్నాయన వచ్చినారు కదా, ఇద్దరు వచ్చినారు, ఆ ముక్కించుకోకపోతే ఎలాగా అనేసి నాన్న అరుస్తున్నాడు, నాన్న పిన్ని వాళ్ళందరూ.
మీ ఏమక్క ఏమక్క
ఇక్కడ పిన్నిని బాగా గమనించండి, ఆ కాళ్ళు ముక్కించుకునేది, నాకు ఆశీర్వాదం ఇచ్చేది కూడా ఎలా చేస్తుందో చూడండి, నవ్వుతుంది ఒక పక్క. ఇంకా అక్కడైతే అవ్వ అయితే అంతా అంటే పసుపు అంతా ఇంకా ఎక్కువ ఉంది అని చెప్పేసి కొద్దిగా అలా అలా తుడుస్తుంది అనమాట పైన పైన మా అమ్మమ్మ తను. ఇంకా అదంతా మొత్తం అలా తుడిచేస్తూ ఉంది.
బాగా ఇది కావాలని ముక్కోమే, నువ్వు ఇక్కడ అడ్డం నిలబడాలి, ఇక్కడ
ఇంక ఇంట్లో నుంచి బయట అయితే వచ్చేసాను. ఇంకా పిలిచిన వాళ్ళ ఇళ్ళకైతే వెళ్ళ వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడైతే మా నానమ్మ నీ హస్బెండ్కి ముక్కోమా అని అనేసి అంటే తను లేరు అని అనేసి అన్నాను అనమాట. తను బయట వెళ్ళినారు. ఇంకా ఇక్కడ ఇంట్లో మా చెల్లెలు పెడుతూ ఉంది. ఇంక ఇక్కడ మా చెల్లెలు ఎలా చేస్తూ ఉందో అలా ప్రతి ఇంటికి వెళ్ళి అలా చేస్తారనమాట. ఇంకా ఏంటంటే ఇంకా అక్కడ బియ్యం వచ్చేసి ఎక్కువగా ఉన్నాయి ఉంటాయి, మళ్ళీ మోయడానికి కష్టం అవుతుంది, అందులో కింద పడిపోకూడదు కదా అని చెప్పేసి ఒక నాలుగు ఫోర్ నాలుగు ఇళ్ళకో ఏమో వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ బియ్యము మేనమామ వాళ్ళ ఇంట్లో తీయచ్చంట. ఇంకా అందుకనేసి మా అమ్మమ్మ ఇక్కడే కదా ఉన్నారు, మా అమ్మమ్మ వాళ్ళు మేనమామ వాళ్ళంతా ఇక్కడే ఉన్నారనమాట. అందువల్ల ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వెళ్ళి కొద్దిగా బియ్యం అయితే తీసేసామన్నమాట. ఇంకా తీసేసి అక్కడ పెట్టేసి మళ్ళీ ఆ తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడు అంటే అమ్మవారు తిమ్మమ్మ తిమ్మమ్మ వారు అనేసి ఉన్నారనమాట. అమ్మవారి దగ్గరికి తిమ్మమ్మ మాత దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ బియ్యం కూడా అన్నీ తీసుకొని వచ్చి అక్కడ పెట్టుకో, నువ్వు ఊరు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళు, ఎందుకంటే నాది చాలా దూరం కదా, దానివల్ల ఇంకా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ నుంచి అలాగే తీసుకెళ్ళు, ఇంటికి మాత్రం తీసుకురాకూడదు, అమ్మవారి దగ్గరే ఉండని అని అనేసి అన్నారనమాట. ఇక్కడ మా చెల్లెలంతా అయిపోయింది.
వీడియో కోసం పిన్నమ్మ ఫేస్ టర్న్ ఇచ్చింది.
నువ్వు బాగా నవ్వు.
బాగా నవ్వుతేనే కదా నీకు సూప్ పెట్టినట్టు.
సూపర్గా నేను మా ఇవ హోమ్ టూర్ అవ్వది. అమ్మమ్మ హోమ్ టూర్ ఇది.
ఇక్కడ అవ్వ వాళ్ళ ఇల్లు అంటే కొత్తగా కట్టించిందనమాట ఇప్పుడే. ఇంతకు ముందే వీళ్ళది కూడా గృహప్రవేశం అయిపోయింది. ఇంకా అవ్వ వాళ్ళ ఇల్లు, అన్ని ఇల్లు వీడియో అయితే తీసుకోలేదు. ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ ఏంటంటే అంటే అన్ని ఇల్లులు తీసుకోలేదు కానీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకా ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, అది అవ్వ వాళ్ళ ఇల్లు. అలా ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వీడియో తీయడానికి మా చిన్న చెల్లెలు రాలేదనమాట. ఇంకా పెద్ద చెల్లెలకి అంత ఐడియా లేదు, అందువల్ల ఫొటోస్ అయితే తీసింది. అన్నయ్య ఫోటో తీమ్మే అని అన్నారు. ఇక్కడ అన్న వదిన అనమాట వీళ్ళిద్దరు. పెద్దమ్మ అయితే ఇంకా వెనకాల ఉంది, ఎందుకంటే అన్న వదిన ఉన్నారు కదా వాళ్ళతో. అన్న వచ్చి కాళ్ళు ముక్కించుకోవడానికి ఒప్పుకున్నాడు, వదిన అయితే వద్దు వద్దు అంటూ ఉందన్నమాట. అలా ఇక్కడ ఏంటంటే ఇంకా నవ్వుతూ ఉన్నాము. ప్రతి ప్రతి ఫోటోలో కూడా నవ్వే ఎక్కువ ఉంటుంది ఇక్కడైతే. ఆహ్, ఇవి అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఏం చేసామంటే అందరి ఇల్లు, పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, ఆ తర్వాత ఇంకొక రెండిల్లో మూడిల్లో వెళ్ళేసి ఆ తర్వాత ఇంకా ఆహ్, డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. అంటే ఆహ్, పెద్దమ్మ దగ్గర టెంకాయ కొట్టేసి పెద్దమ్మ తల్లి అనేసి ఒక అమ్మవారు ఉంది దారిలో. ఇంకా వీధి పెద్దమ్మ తల్లికి టెంకాయ కొట్టిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఆహ్, తిమ్మమ్మ ఆహ్, మాత దగ్గరికి వెళ్ళేసామన్నమాట. ఇంకా వెళ్ళి అక్కడికి వెళ్ళి vadibiyyam అయితే తీసే ఇప్పేసి ఇంకా మళ్ళీ ఆహ్, ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాను అనమాట. ఇదిగోండి ఇదే మా ఊరి అమ్మవారు అనమాట. ఈ అమ్మవారి పేరు పైనే మా ఊరైతే వచ్చింది. అంటే అమ్మవారు అమ్మవారి పేరు వచ్చి తిమ్మమ్మ మాత, మా ఊరి పేరు వచ్చి thimmampalli అనమాట. ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతూ ఉన్నాను. ఇంకా
మా దగ్గర పెట్టు. తాంబూలంలో పెట్టు. పెట్టు. ముక్కు ముక్కు. నువ్వు దాంట్లో పడతాను.
సీసీ కెమెరాలు.
ఇంకా ఫైనలీ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. vadibiyyam అయితే ఇంకా అంతా తీసేసి ఒక మూటలో కట్టి పెట్టేసామన్నమాట. అంటే తాంబూలము అంతా ఉంది కదా, అవంతా సపరేట్గా చేసేసి కొబ్బరి గిన్నెలు, బెల్లము అంతా సపరేట్ సపరేట్గా పెట్టేసి మూటలో కట్టి పెట్టేసి పెట్టేశారనమాట. ఇక్కడైతే పిన్ని తీస్తూ ఉంది, అంతా కట్టి ఇప్పుతూ ఉంది. ఈ విప్పేటప్పుడు ఏంటంటే అది ముడి పడిపోయింది కదా, అదైతే రానే రాలేదు. ఆ బ్లౌజ్ ఇంకా అలాగే అట్లాగే పెట్టేశారు. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని తీసేసి వాష్ చేసేసాను అనమాట.
Never do.
Sugar, there's a reason why we lose. You say you wanna cry, but you never do. Sugar, there's a reason why we lose.
ఇదిగోండి ఇలా మొత్తం అంతా సపరేట్ సపరేట్గా పెట్టేస్తున్నారనమాట ఇంకా పిన్ని వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ అన్ని వాటిలోనే కలిసిపోతే నేను ఎప్పుడు ఊరు వెళ్తానో కూడా తెలియదు కదా. అంటే నేను వచ్చేసి అంటే పిన్నమ్మ వాళ్ళు మళ్ళీ ప్లానింగ్ ఏంటంటే ఇక్కడ ఈరోజు vadibiyyam అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంటి దేవుడికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఇంటి దేవుడికి వెళ్ళేసి వచ్చిన వెంటనే మళ్ళీ సండే సాటర్డే ఇంటి దేవుడికి వెళ్తే సండేలో వచ్చి ఏంటంటే ఆ, సుంకలమ్మని పెడతారనమాట. అలా ఇంకా సుంకలమ్మని కూడా సండే మార్నింగ్ పెట్టేస్తాము అని చెప్పేసి, నువ్వు ఉండాలా వద్దు వెళ్ళొద్దు అని అనేసి అన్నారనమాట. ఇంకా నాన్న కూడా ఉండు మా వాళ్ళు చెప్తున్నారు కదా అనేసి నాన్న అన్నారు. అందువల్ల ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ మొత్తం అంతా సపరేట్ సపరేట్గా పెట్టేస్తున్నారు. మళ్ళీ ఎక్కువ రోజులు ఉండాలి కదా ఇక్కడే అని. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ప్లీజ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye.
I don't know what you want. Let's have a bit of fun till I.